tenali పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థపై పురపాలక సంఘం ప్రత్యేక దృష్టి పెట్టింది. దీనిలో భాగంగానే ప్రత్యేకంగా మెయిన్ డ్రైనేజీలపై డ్రైవ్ నిర్వహిస్తుంది. సోమవారం 31వ వార్డులో చేపట్టిన డ్రైనేజీ పూడికతీత పనుల్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. పట్టణ వార్డులో ప్రతిరోజు జరిగే సాధారణ పారిశుద్ధ్య నిర్వహణే కాక ప్రత్యేకంగా సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ, డ్రైనేజీ పూడికతీత పనుల్ని చేపడుతున్న నేపథ్యంలో సోమవారం 31వ వార్డులో మెయిన్ డ్రైనేజీ పనులు చేపట్టారు. ఈ పనుల్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ప్రధానంగా మెయిన్ డ్రైనేజీలో ఉన్న పూడికతీత పనులు, అంతర్గత రోడ్లలో ఉన్న డ్రైనేజీ కాలువల్లో వ్యర్థాలు తొలగింపు కార్యక్రమాన్ని కూడా పరిశీలించిన ఆమె డ్రైనేజీ కాలువల్లో ఎటువంటి వ్యర్థాలు వేయవద్దని స్థానికుల్ని కోరారు. ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటి శానిటేషన్ నిర్వహణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ఇందుకు ప్రజలు కూడా సహకరించాలని చైర్పర్సన్ రాధిక విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో councillor Gogireddy Manasareddy, municipal health officer Yesubabu, town planning అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున శానిటేషన్లో భాగంగా 31వ వార్డులోకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కొన్ని కల్వర్ట్లు కానివ్వండి, కాలువలు కట్టాల్సినవి ఉన్నాయి. అవి త్వరలోనే టెండర్లు పిలిచి ఆ పనులు కూడా స్టార్ట్ చేపిస్తామని చెప్పడం జరిగింది. అలానే ఈ వార్డులో వచ్చేసి ఎవరినైనా అడిగినా కాలువలు తీయడానికి వస్తున్నారంటే తీస్తున్నారని చెప్పడం జరిగింది. ఆ జనాలకి ఎలాంటి సమస్య అంటే ప్రధానంగా మన సిల్ట్, ఈ కాలువలో సిల్ట్ అది లేకపోతే మురుగు అనేది అక్కడ ఆగిపోదు. ఆ కాలువల మీద ఎక్కడైతే కలవట్లు కానివ్వండి, అందుట్లో ఈ తూములు వేస్తున్నాయి ఈ 2-3 కలవట్ల దగ్గర, వాటిలో బాగా కంకర అది ఇసుక అది పేరుకుపోయి ఉంటే అదంతా లాగి మా సిల్ట్ వర్కర్ల చేత లాగిస్తాం జరుగుతుంది. అలానే జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది మా ఆశయం కూడా. ప్రతి వార్డులో ఈ రోజున 40 వార్డులో ఎక్కడ పరిశీలించినా ఎక్కడైతే మేము కలవట్లు కానీ ఏదైనా ఉంటే ఇబ్బందిగా ప్రజలకి అదంతా తీపిస్తాం జరుగుతుంది. అలానే ఇక్కడ వచ్చేసి ఈ కాలువల మీదే ఎక్కువగా సగం రోడ్డు దాకా ఆక్రమించుకోవడం జరిగింది. ఇలా నాబండల్లాగా వేసి ఒక అరుగుల్లాగా ఏర్పాటు చేశారు. అవి అక్కడే మురుగు అనేది ఆగిపోయిందండి. ఈ ఇక్కడ ఆగిపోటాన మన చిన్న కాలువైనా సరే మన వార్డుల్లో కాలువ అనేది ఆగిపోతుంది. దయచేసి ప్రజల్లో కూడా అర్థం చేసుకోండి. మీ ఇంటి ముందల వరకు ఏదో మెరకలాగా పోస్తున్నారు, ఆ సిల్ట్ వచ్చేసి ఆ బండల కింద ఆగిపోతుంది. అంటే మా వర్కర్స్ కూడా తీయటానికి విధం లేకుండా ఉంచుతున్నారు. ఆ మురుగు అప్పుడు.